హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
నా పేరు రాజమండ్రి వెంకట్రావు అండి. బాబాసాహెబ్ అంబేద్కర్ సేవా సంఘంలోనే నేటికి 16 సంవత్సరాల నుంచి ఈ సంఘ సేవని కొనసాగుతున్నామండి. తర్వాత మేము ఈరోజు అన్నదానం కార్యక్రమం చేపట్టాం.
అమ్మా మాట్లాడకండి.
అన్నదానం కార్యక్రమం తర్వాత పారిశుద్ధ్యం కార్యక్రమం, అనేక సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాము. తర్వాత ఈవేళ ముసలాళ్ళకి అన్నదానం చేస్తూ కూడాను ఈవేళ దుప్పట్లు కూడా ఇవ్వటం కూడాను జరుగుతుంది. వాళ్ళకందరికీ మేమందరూ అంబేద్కర్ ఆశయాలను నిజం చేయాలని మేము కృషి చేస్తున్నామండి. ప్రతిసారి కూడాను అంబేద్కర్ అయితే చెప్పి మేము ప్రతి కార్యం మేము చేస్తున్నాం. నా తర్వాత మా గౌరవ అధ్యక్షులు.
గత కొంతకాలంగా కొనసాగుతుంది. ఈరోజు కార్యక్రమం ఏంటంటే అన్న సంతర్పణం, రెండోది ముసలి వారికి దుప్పట్లు పంపిణీ కూడా చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం మరి ప్రెసిడెంట్ గారు వెంకటరావు గారు, మరి సెక్రటరీ గారు బొత్స అప్పారావు గారు, మరి ఇతర సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని ఈ కార్యక్రమాన్ని నేటికి 11 సంవత్సరాలు, 14 సంవత్సరాల నుంచి, 16 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో వీళ్ళు కొనసాగిస్తున్నారు. మేము ఎప్పటికప్పుడు మా సహాయ సహకారాలు ఈ కార్యక్రమంగా అందిస్తున్నాం. మమ్మల్ని ఈరోజు గౌరవించి మాకు సాల్వా కప్పి సన్మానం చేశారు. వీళ్ళకి ఈ రామోజీ అభ్యుదయ సేవా సంఘం ప్రతినిధులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
General secretary. మరి నేటికి 16 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. పేదవారికి అన్నదానం చేస్తూ సంవత్సరానికి 2 సార్లు వస్త్రాలు, దుప్పట్లు, చీరలు పంచుతున్నామండి. మాకు గౌరవ అధ్యక్షుడైన మరి గొల్లమాల అప్పారావు గారికి ఈరోజు సన్మానం చేసి వారిని ఆతిథ్యం స్వీకరించమని మరి ఇద్దరు భార్యాభర్తలను కోరామండి. వారికి సన్మానం చేసి మరి ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు అప్పారావు గారికి మరి మా సంఘ సభ్యులందరూ వారం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. 100 మంది దాకా వస్తున్నారండి. మరి అందరికీ కూడా మరి బట్టలు కూడా ఉచితంగా పంచుతున్నామండి. మరి ఈ ఆర్థిక మాకు ఈ అన్నదానానికి సహాయం చేసిన వారు బియ్యం అనగా మరి వస్తు రూపేణా ధన రూపేణా సహాయం చేసిన వారికి అందరికీ కూడా మేము మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. Declaration of India.